హలో అండి, నమస్తే. వాటి వీడియోలో potlakaya రెండు టమాటాలతో సూపర్ అండ్ టేస్టీ కర్రీ అయితే చూపించబోతున్నానండి. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనమైతే కందిపప్పు అయితే తీసుకోవాలి. మనకి కందిపప్పులో ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కందిపప్పు ఉడకడానికి టైం ఎక్కువ పడినా కూడా హెల్త్కి మంచిది కాబట్టి సో నేను అదే తీసుకోమని చెప్తాను. లేదు మాకు త్వరగా ఉడికిపోవాలి అనుకుంటే, కందిపప్పు వద్దనుకుంటే కనుక మనము పెసరపప్పు కూడా తీసుకోవచ్చండి. కందిపప్పు శుభ్రంగా ఒక 2 సార్లు కడిగి ఫ్రెష్ వాటర్ పోసుకొని పప్పునైతే మెత్తగా ఉడికించేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న potlakaya ముక్కలు కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ potlakaya ముక్కలు కాస్త మెత్తబడిన తర్వాత ఒక 4 లేదా 5 టమాటోలు అయితే యాడ్ చేసుకోవాలండి. టమాటోలు యాడ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా ఒకసారి కలుపుకొని టమాటో అంతా కూడా మగ్గేలాగా చూసుకోవాలి. మూత పెట్టేసి మగ్గించేయండి. potlakaya టమాటో కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం ఒకసారి మూతను తీసి అయితే చూద్దాం. మూతను తీసి చూస్తే కనుక ఈ విధంగా అయితే పప్పు ప్రిపేర్ అయిపోతుంది. ఇందులోకి మనము కారం అయితే యాడ్ చేసుకుందాం. స్పూన్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పప్పులోకి ఎప్పుడైనా కూడా కారం అనేది తక్కువే పడుతుంది. పప్పు ఉడికిన తర్వాత ఉప్పు అయితే యాడ్ చేశాను, అది చెప్పడం మర్చిపోయాను, సో చెప్తున్నానండి. ఉప్పు వేసేసాను కదా, నెక్స్ట్ కారం కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత క్వాంటిటీలో వాటర్ కావాలో చూసి వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనము మూతను పెట్టేసి ఇంకొక 2 నుంచి 3 నిమిషాల వరకు మంటనైతే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత పప్పు ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. ఒక పక్క పప్పు అయితే ప్రిపేర్ అవుతూ ఉంటుంది, ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఇంకొక బర్నర్ మీద మనమైతే తాలింపు కూడా పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. అంటే ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి. అలానే ఫ్లేవర్ కోసం 3-4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అలానే కొత్తిమీర, కరివేపాకు వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకొని ఆ తర్వాత పప్పు ఉడికింది కదా, పప్పునైతే మనము ఈ తాలింపులోకి అయితే పోసుకోవాలండి. ఎప్పుడైనా కూడా తాలింపు పెట్టిన గిన్నెలోకి పప్పుని తిరగబోసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇక్కడ చక్కగా ఈ విధంగా అంతా మిక్సీలో కలుపుకొని ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ప్రిపేర్ అవుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి.